డాక్టర్ గారు, చిన్నపిల్లల్లో కిడ్నీ వ్యాధులకు అత్యాధునిక టెక్నాలజీ గురించి వివరించండి డాక్టర్ గారు.
నారాయణ ఆసుపత్రిలో చిన్నపిల్లల డిపార్ట్మెంట్లో డాక్టర్ ప్రతిమ అని మేడం ఉన్నారు. ఆమె పీడియాట్రిక్ నెఫ్రాలజిస్ట్. అంటే చిన్నపిల్లల్లో వచ్చే కిడ్నీ జబ్బులకి సంబంధించిన ట్రైనింగ్ తీసుకున్న డాక్టర్. ఇలాంటి వాళ్ళు అంటే పీడియాట్రిక్ నెఫ్రాలజిస్టులు మన నెల్లూరు జిల్లాలో మరియు చుట్టుపక్కల ఇంకెవరూ లేరు. మేడము చిన్నపిల్లలకు వచ్చే చాలా సీరియస్ కిడ్నీ జబ్బుల్ని కూడా సులభంగా నయం చేస్తారు. ఒక్కొక్కసారి చిన్నపిల్లలకు వచ్చే కిడ్నీ జబ్బులు బాగా సీరియస్గా ఉంటే వాళ్ళకి డయాలసిస్ ఇలాంటి ట్రీట్మెంట్లు కూడా చేయాల్సి వస్తుంది. చిన్నపిల్లలకి డయాలసిస్ అనేది చాలా కష్టమైన ట్రీట్మెంట్. బట్ మన ఆసుపత్రిలో అలాంటి ట్రీట్మెంట్లు కూడా జరుపుతూ ఉంటాము మేడం హెల్ప్తో.